రాబోయే ఎన్నికల్లో నగరి ఎమ్మెల్యే మంత్రి రోజా సేవలను స్టార్ క్యాంపెయినర్గా ఉపయోగించుకోవాలని జగన్మోహన్ రెడ్డి డిసైడ్ అయినట్టు సమాచారం. రాబోయే ఎన్నికలు జగన్కు అత్యంత కీలకమైనవి. రాష్ట్ర వ్యాప్తంగా తానొక్కడే ప్రచారం చేయాలంటే కష్టమని అనుకుంటున్నారట. అందుకనే తనకు మరో ఇద్దరు ముగ్గురు సాయం అవసరమని జగన్ భావించినట్టు పార్టీ వర్గాల సమాచారం. అందుకనే తనకు తోడుగా మంత్రులు ధర్మాన ప్రసాదరావు, రోజాల సహకారాన్ని తీసుకోవాలని జగన్ డిసైడ్ అయ్యారట. రాబోయే ఎన్నికల్లో తాను పోటీ చేయనని, కాబట్టి తన కొడుకు రామ్ మనోహర్ నాయుడుకు టికెట్ ఇవ్వమని ధర్మాన ప్రసాదరావు ఎప్పటి నుండో అడుగుతున్నారు. జగన్ మాత్రం ధర్మాసను శ్రీకాకుళం ఎంపీగా పోటీ చేయాలని అడుగుతున్నారట. అయితే తాజా పరిణామాల్లో ధర్మానతో ప్రచారం చేయించాలని జగన్ ఆలోచిస్తున్నారట. అలాగే నగరిలో రోజాకు పార్టీలోనే బాగా వ్యతిరేకత పెరిగిపోయింది. రోజా మంత్రిగా ఉన్నా ఆమెకు సమాంతరంగా పార్టీలోని కొందరు నేతలు వ్యవహారాలు నడుపుతున్నారు. రోజాను తీవ్రంగా వ్యతిరేకించే బలమైన గ్రూపు తయారైంది. విచిత్రమేంటంటే జగన్ దగ్గర రోజాకు ఎంత యాక్సెస్ ఉందో రోజా వ్యతిరేక సంఘానికి కూడా అంతే యాక్సెస్ ఉంది. వ్యతిరేక గ్రూపులో కుమార్, శాంతి దంపతులు, Srisailam trust board chairman Reddivari Chakrapani Reddy బలమైన నేతలనే చెప్పాలి. వీరు కాకుండా జడ్పీటీసీ మురళీధరరెడ్డి తదితరులు కూడా ఉన్నారు. 6-7 మంది కలిసి రోజా వ్యతిరేక గ్రూపుగా తయారయ్యారు. వీళ్లకి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మద్దతుందని ప్రచారం. రాబోయే ఎన్నికల్లో రోజాకు మళ్లీ టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఓడిపోతుందని వీళ్లు జగన్కు చెప్పారట. అలాగే సర్వేల్లో కూడా రోజాకు మైనస్ మార్కులే వచ్చాయని సమాచారం. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని రోజా సేవలను స్టార్ క్యాంపెయినర్గా వాడుకోవాలని జగన్ అనుకుంటున్నారట. స్టార్ క్యాంపెయినర్ పోస్టుకి రోజా సరిగ్గా సరిపోతారని పార్టీలో టాక్ నడుస్తోంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ ఇస్తానని రోజాకు జగన్ చెప్పినట్టు సమాచారం. మరి చివరకు ఏమవుతుందో చూడాలి. ఇక ఇదిలా ఉంటే ఏపీలో ఎన్నికల రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. సీఎం జగన్ గెలిస్తే ప్రామాణికంగా అభ్యర్థుల మార్పు మొదలుపెట్టారు. సీట్ల మార్పుతో చోటు చేసుకునే పరిణామాల కంటే పార్టీ గెలిపే కీలకమని తేల్చి చెబుతున్నారు. సామాజిక సమీకరణాలు అమలు చేస్తూ గెలుపు గుర్రాలను ఎంపిక చేస్తున్నారు. ఇప్పటికే 11 మందిని అధికారికంగా ప్రకటించారు. ఎవరిని మారుస్తున్నారో వారితో చర్చలు మొదలయ్యాయి. తాజా జాబితాపైన ఉత్కంఠ నెలకొంది. ముఖ్యమంత్రి జగన్ వచ్చే ఎన్నికల్లో ఏ చిన్న అవకాశం వదులుకోవటానికి సిద్ధంగా లేరు. సిట్టింగ్ ఎమ్మెల్యేల మార్పుపైన నిర్ణయాలు పార్టీలో సంచలనంగా మారాయి. అయితే ఎవరిని మార్చాలనే ఉద్దేశం తనకు లేదని, కానీ పార్టీ అధికారంలోకి రావాలంటే కొన్ని మార్పులు తప్పవని స్పష్టం చేస్తున్నారు. ఎస్సీ, బీసీ వర్గాలకు సీట్లు మార్చి మరో నియోజకవర్గం కేటాయిస్తున్నారు. అదేవిధంగా ఇతరుల నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను మార్చినా సీటు కోల్పోయిన వారికి భవిష్యత్తులో ప్రాధాన్యత ఉంటుందని హామీ ఇస్తున్నారు. ఇప్పటికే తొలి జాబితాలో 11 మందిని అధికారికంగా ప్రకటించారు. తూర్పుగోదావరిలో జగ్గంపేట, పిఠాపురం, పత్తిపాడులోనూ మార్పులు ఖరారయ్యాయి. ఇదే సమయంలో ప్రకాశం జిల్లాలో మార్పులు ఆసక్తికరంగా మారాయి.
11 మంది మార్పులతో ఖరారు చేసిన జాబితాలో కొండపికి మంత్రి సురేష్, ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న అశోక్ బాబును వేమూరికి, మంత్రి నాగార్జునకు సంతనూతలపాడుకు మార్పు చేశారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందిన పార్టీ ముఖ్యనేతలు సిద్ధా రాఘవరావు, అన్నా రాంబాబు, కరణం బలరాంతో పార్టీ నాయకత్వం మంతనాలు చేసింది. బాలినేని ఎంపీ మాగుంటతో సోమవారం సమావేశం కానున్నట్టు సమాచారం. పార్టీ సమన్వయకర్త సాయిరెడ్డితో హైదరాబాదులో బాలినేని సమావేశమయ్యారు. సిట్టింగ్లపైనే ఎక్కడ వ్యతిరేకత ఉందో అక్కడ మార్పులు తప్పవని స్పష్టం చేస్తున్నారు. ప్రకాశం జిల్లాలో ఒంగోలు ఎమ్మెల్యే మాజీ మంత్రి బాలినేనికి గిద్దలూరు బాధ్యతలు కేటాయిస్తారని ప్రచారం సాగుతోంది. మాజీ మంత్రి సిద్ధా రాఘవరావును మార్కాపురానికి, చీరాలకు మోపిదేవి లేదా ఆమంచిని కేటాయించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి తనయుడు ప్రణీత్ రెడ్డికి గిద్దలూరు ఇచ్చి బాలినేని మాగుంట పోటీకి సిద్ధంగా ఉంటారనే చర్చ కూడా పార్టీలో వినిపిస్తోంది. అదే సమయంలో ఒంగోలు ఎంపీగా బాలినేని పేరును పరిశీలించే అవకాశం ఉందని సమాచారం. అయితే మార్పులపైన ఇప్పటికే ఎమ్మెల్యేలకు సమాచారం ఇచ్చారు. ఒకరిద్దరితో మినహా ఎక్కడా సమస్యలు లేవని తెలుస్తోంది. భవిష్యత్తుపైన ఇస్తున్న హామీలతో వారు సహకరించేందుకు ముందుకు వస్తున్నారు. టీడీపీ, జనసేనతో పాటుగా బీజేపీ కలిస్తే ఆ మూడు పార్టీల సీట్లు ఖరారులో టీడీపీ ఇన్ఛార్జీలు భారీగా త్యాగాలు చేయాల్సి ఉంటుంది. దీంతో రానున్న రోజుల్లో సీట్లు దక్కని వారు రాజకీయం ఆసక్తికరంగా మారే అవకాశం ఉంది. చూడాలి మరి.